తెలంగాణ గడ్డ మీద పుట్టి వివిధ దేశాల్లో జీవనం కొనసాగించినటువంటి తెలంగాణ బిడ్డలు తెలంగాణ సాంప్రదాయాన్ని, తెలంగాణ పండుగలని, తెలంగాణ గౌరవాన్ని, ఔన్నత్యాన్ని ఆ దేశాల్లో గొప్పగా చాటుతా ఉన్నారు. దానిలో భాగంగానే ఆస్ట్రేలియాలో నివసించేటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా దిల్సే ఆస్ట్రేలియా అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకొని మెల్బోర్న్లో ఈ నెల అంటే సెప్టెంబర్ 23వ తారీఖు నాడు వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో దాంట్లో పాల్గొనవలసిందిగా నేను తెలుగు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. హెప్పింగ్ మెమోరియల్ హాల్లో జరిగేటువంటి ఈ గణేష్ ఉత్సవాన్ని గొప్పగా నిర్వహించి వాటి వివరాలన్నీ కూడా ఇక్కడ షేర్ చేయాల్సిందిగా వారిని కోరుతా ఉన్నా. ఇవాళ అనేక సంవత్సరాలుగా ఆస్ట్రేలియాలో మెల్బోర్న్ కావచ్చు, సిడ్నీ కావచ్చు, కెనడా కావచ్చు, అనేక నగరాల్లో నివసిస్తున్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాము. మీరందరూ ఒకరికొకరు పరస్పరం సహకారం అందించుకుంటూ, పరస్పరం ప్రేమను పంచుకుంటూ, పరస్పరం కలిసిమెలిసి ఉండాలని, తెలంగాణ ఔన్నత్యాన్ని, తెలంగాణ ఆత్మగౌరవ భావనాన్ని సమున్నతంగా నిలపాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.